అసెంబ్లీ ఉభయ సభల్ని ఉద్దేశించి ఇవాళ తెలంగాణ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ప్రసంగిస్తారు. కాంగ్రెస్ సర్కార్ కొలువుదీరాక గవర్నర్ తొలి ప్రసంగం కావడంతో ఉత్కంఠ నెలకొంది. మరోవైపు ఇవాళ బీఏసీ సమావేశం జరుగుతుంది. అసెంబ్లీ సమావేశాల ఎజెండా నిర్ణయిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు.
తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. అసెంబ్లీ ఉభయ సభల్ని ఉద్దేశించి ఇవాళ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ప్రసంగిస్తారు. అసెంబ్లీ హాల్లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశం గవర్నర్ ప్రసంగానికి ఆమోదం తెలిపింది. సుమారు గంటపాటు సాగిన సమావేశానికి డిప్యూటీ సీఎంతో పాటు మంత్రులు హాజరయ్యారు. ప్రస్తుతం తెలంగాణలోని వాస్తవ పరిస్థితులు ప్రతిబింబించేలా అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం ఉండాలని మంత్రిమండలి నిర్ణయించినట్లు తెలుస్తోంది. గవర్నర్ ప్రసంగంలో పొందుపరచాల్సిన అంశాలు, అసెంబ్లీ సమావేశాల్లో చర్చించాల్సిన వ్యూహంపై సమాలోచనలు జరిపినట్లు సమాచారం. ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గవర్నర్ తొలి ప్రసంగం కావడం ఉత్కంఠ రేపుతోంది. ప్రభుత్వ ఆలోచన విధానాన్ని ఈ ప్రసంగం ద్వారా ప్రజలకు చేరవేసే అవకాశం ఉండడంతో ఇందులో ఎలాంటి అంశాలు ఉండబోతున్నాయనేది ఆసక్తికరంగా మారింది. ఎన్నికల మేనిఫెస్టోలో 6 గ్యారంటీలను ప్రకటించిన నేపథ్యంలో వీటి అమలుపై ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నట్లు సమాచారం. ఇందుకోసం ఇప్పటికే ఆయా శాఖల ఆర్థిక పరిస్థితులపై నివేదికలు తెప్పించుకున్న సర్కార్ 6 గ్యారంటీల అమలుకు అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించినట్లు తెలుస్తోంది. గత ప్రభుత్వం హయాంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై రేవంత్ రెడ్డి సర్కార్ మొదటి నుంచి ఆరా తీస్తోంది. దీంతో తెలంగాణ ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేసి అసలు విషయాలను ప్రజల ముందు ఉంచేలా ప్రణాళికలు రచిస్తోంది. ఈ మేరకు గవర్నర్ ప్రసంగంలో స్టేట్ ఫినాన్షియల్ సిచ్యుయేషన్ని ప్రధానంగా ఫోకస్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు బీఐసీ సమావేశం కూడా జరగనుంది. అసెంబ్లీ సమావేశాలను ఎన్ని రోజులు నిర్వహించాలనే దానిపై ఇందులో నిర్ణయిస్తారు.